ధర్మస్థలిలో దయ్యాలు అనేది మన ఇప్పుడు హాట్ టాపిక్ గా మనకి భారతదేశంలో నడుస్తున్నది. అయితే ఈ టాపిక్ గురించి చాలా వరకు సీరియస్ గా ఉంది. ఎవరు దీనికి సంబంధించి ఎలాంటి వీడియోలు చేసినా కానీ అవి వెంటనే డిలీట్ అయిపోతున్నాయి. అయితే ఈ ధర్మస్థలికి సంబంధించి అప్పట్లో గౌరీ లంకేష్ గౌరీ లంకేష్ సంబంధించి హత్యకు కూడా లింక్స్ ఉన్నట్టు, సంబంధాలు ఉన్నట్టుగా మనకి తెలుస్తుంది. అవి ఎంతవరకు నిజాలు, అవి నిజమా అబద్ధమా, అసలు ధర్మస్థలిలో ఇంత అన్యాయం జరుగుతున్నా కానీ మరి దేవుడు ఎటు పోయిండు అనేది జనాలు విమర్శిస్తున్నారు. అసలు దేవుడు ఉన్నాడా లేడా అని కూడా ప్రశ్నిస్తూ ఇదంతా అభూత కల్పనలుగా జనాలు అనుకుంటున్నారు. ధర్మస్థలిలో అంత పెద్ద దేవుడు ఉన్నాక కూడా ఇంతమంది అమ్మాయిలు ఎలా మిస్ అయ్యారు, ఇంత అన్యాయం ఎలా జరుగుతుంది అనేది చర్చనీయాంశమైన విషయం. అయితే ఇక్కడ ఆ మిస్సింగ్ అయిన అమ్మాయిలు ఎవరెవరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఎట్లా వాళ్ళని మిస్ చేసిరు, ఎట్లా ట్రాప్ చేసిరు అనేది ప్రశ్నార్థకంగా ఉంది. అయితే ఆ పారిశుద్ధ కార్ కార్మికుడు చెప్పిన విషయాలను బట్టి చూస్తుంటే, పోలీసులు చేసిన ఎంక్వైరీని బట్టి చూస్తుంటే మాత్రం ఒక ఐదు చోట్ల సీట్ బృందం ఎంక్వైరీ చేయగా ఐదు చోట్ల రెండు మూడు మిస్ అయినా కానీ ఒక ప్లేస్లో, ముఖ్యంగా ఆయన చూపించిన ప్లేస్లో ఎక్కువ ఎక్కువ మొత్తంలో ఎముకలు, పుర్రెలకు సంబంధించి మన ఆధారాలు దొరికినట్టు మనకు కనిపిస్తుంది. అయితే